ప్రజలకు సేవ చేయాలనుకునే వారికి పదవులు అక్కరలేదని, నాకు ఉన్నంతలో పరిగి నియోజకవర్గంలోని ప్రజలందరికీ సేవ చేయాలన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నానని కుమ్మరి స్వామి అన్నారు. కుల్కచర్ల మండల కేంద్రంలో తన ముప్పై ఎనిమిదో జన్మదిన సందర్భంగా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరంను పలువురు పెద్దలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కుమ్మరి స్వామి మాట్లాడుతూ ఇప్పటివరకు గ్రామ స్థాయిలోనే సేవా కార్యక్రమాలు సాగాయని, ఇకపై మండల స్థాయిలోనూ నియోజకవర్గ స్థాయిలోనూ సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు గాను కృషి చేస్తానని కుమ్మరి స్వామి పేర్కొన్నారు. రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ద్విచక్ర వాహనం నడిపే సమయంలో తలకు పెట్టుకునేందుకు హెల్మెట్, రక్తదాన చేసిన సర్టిఫికెట్ను అందజేశారు. తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన శ్రేయోభిలాషులు, మిత్రులు, అభిమానులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేసిన కుమ్మరి స్వామి వాలంటీర్లకు పేరుపేరునా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిసిసి ఉపాధ్యక్షుడు భీంరెడ్డి, కుల్కచర్ల మాజీ సర్పంచ్ రాష్ట్ర గిరిజన నాయకుడు డాక్టర్ జానకిరాం, మాజీ సర్పంచ్ సౌమ్యరెడ్డి, యువ నాయకుడు చంద్రలింగం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాయకుడు గాంగ్యా నాయక్, తమ్మలి రామచంద్రయ్య, రక్తదాన శిబిరం పాల్గొన్న వైద్యులు, సిబ్బంది, కుమ్మరి స్వామి సైన్యం వాలంటీర్స్ పాల్గొన్నారు.
చేస్తున్నారు. వీళ్ళందరి సమక్షంలో కూడా మంచి జన్మదిన వేడుకలు. ఇక్కడ వెంకటరామరెడ్డి సార్ గారు, అదేవిధంగా స్వామి అన్న గారు చాకచక్య వ్యవహారంతో వారు సహకరించినటువంటి ధోరణి, వారు సహకరించినటువంటి విధానం నేటికి మేము మరవలేకపోతుంటే ప్రయత్నం చేయకండి. ఇది డాక్టర్లు సూచించినటువంటి మంచి సూచన. మళ్ళా చైర్ల మీద కూర్చోండి, ఎక్కడ తిరగకండి. కొంచెం బ్లీడింగ్ అనేది అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఆ బ్యాండేజ్ చేసే వరకు కూడా డాక్టర్లను సహకరించాలి. లింగమన్న గారు లోనే అతి చిన్న వయసులోనే ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక అట్టడుగు వర్గాలకు చెందినటువంటి కుటుంబ అవలక్షణమైన, విలక్షణమైన, విభిన్నమైన, వినూత్నమైన ఆలోచనతో వారి జన్మదిన వేడుక పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ సహకరిస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరుగులకు మరుగులై వారికి తోడుగా అండదండై వారికి అన్ని రకాలుగా సహకారం అందిస్తా ఉన్నారు. అదేవిధంగా వచ్చినటువంటి పత్రికా సోదరులను చూసి మన
నా యొక్క జన్మదినం సందర్భంగా నా యొక్క బాల్య స్నేహితులు రెండు వేల మూడు టెన్త్ క్లాస్ బ్యాచ్ మరియు నా యొక్క సైన్యం స్వామి అన్న సైన్యం టీం సభ్యులందరూ నా యొక్క బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలబ్రేషన్ సెలబ్రేషన్లో భాగంగా ఈ బ్లడ్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంపు నా యొక్క పుట్టినరోజు దినం రోజు చేయడం చాలా బాగుంది. అయితే ఈ యొక్క బ్లడ్ క్యాంప్ వల్ల చాలామంది రక్తదానం ఇవ్వడం వల్ల చాలామంది ప్రాణాలు కాపాడడానికి వీలవుతుంది. మరి ఈ యొక్క బ్లడ్ క్యాంపు ఉపయోగం అందరూ ఉపయోగించుకొని ఇక్కడ వచ్చి ఈ యొక్క మా యొక్క శిబిరంలో బ్లడ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లనే ఈ యొక్క బ్లడ్ క్యాంపు నిర్వహించినటువంటి నా యొక్క మిత్రులకు మరియు నా యొక్క ఫాలోవర్స్కి మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి అందరికీ శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. నా వంతు చిన్న చిన్నగా వీ ఏం వీలైతే అది సాధ్యమైనంత వరకు సమాజానికి సేవ చేయడానికి నేను చేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి బ్లడ్ ఇచ్చినటువంటి వ్యక్తులకు రిటర్న్ గిఫ్ట్గా వాళ్ళకు కూడా రక్షణగా ఒక హెల్మెట్ని మేము రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది.